Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు సబ్ జూనియర్ గిత్తలండి. కొప్పురావూరు గ్రామంలో జరుగుతున్నటువంటి జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు. తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి. రీసెంట్గా పెరుమాల శివకృష్ణ యాదవ్ గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారు ఈ గిత్తని, ఓల్డ్ కేటగిరీ గిత్తని. తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి.
వస్తాడేమో అరక్కొస్తాడేమోని.
Thank you అండి.